దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మీ అందరికీ ఉదయకాల సమయమున మన అందరి ప్రియ రక్షకుడు అద్వితీయ సత్యదేవుడైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క అమూల్యమైన సత్యవాక్కులు మనము ఆలకిద్దాం. తద్వారా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాం. ఈరోజు దేవుని దక్షిణ హస్తము లేదా దేవుని కుడి హస్తము, the right hand of God అనేటువంటి అంశాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలకిద్దాం. మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాం. దేవుని హస్తము చాలా బలమైనది. అది బలహీనులను బలపరిచే హస్తమని బైబిల్ గ్రంథంలో అనేక వచన భాగాలు దేవుని కుడి హస్తాన్ని గురించి మరి తెలియపరుస్తూ ఉన్నాయి. మరి ప్రకటన గ్రంథాన్ని మనం గమనించగలిగితే భక్తుడైనటువంటి యోహాను గారు తాను జీవిస్తున్నటువంటి కాలంలో ప్రభు యొక్క సువార్త నిమిత్తమై ఆయన ప్రయాసపడుతున్నటువంటి దినాలలో అనేక శ్రమలను ఎదుర్కొన్నాడు. యేసే క్రీస్తని ఆయన ప్రకటన చేస్తున్నటువంటి దినాలలో డొమిషియన్ చక్రవర్తి తనను పట్టుకొని నూనెలో వేశాడు. సలసలా కాగుతున్నటువంటి నూనెలో వేసినప్పుడు తాను ఏమాత్రము మరణించలేదు. మరణించకపోవటం వలన తనను ఏం చేశాడంటే తీసుకుని వెళ్ళి చుట్టూ నీరు, ఆ చుట్టూ నీరు ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ దీవిలో ఆయన వేసినప్పుడు ఆయన ఆ దీవిలో ఉండిపోయాడు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు యోహాను గారు ఎదుర్కొన్నారు. అలాంటి పరిస్థితుల్లో దేవుని కుడి హస్తం భక్తుడైన యోహాను గారిని ఎలా బలపరుస్తుందో ఒక వచన భాగాన్ని మనం చూద్దాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 17వ వచన భాగాన్ని మనం గమనిద్దాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 17వ వచన భాగాన్ని మనం గమనిద్దాం. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని అన్నాడు. ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు ఆ దీవిలో, పత్మాసు అనేటువంటి దీవిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నటువంటి ఆ సమయంలో ఒక విస్తారమైనటువంటి జల ప్రవాహముల ధ్వని వలె ఒక అద్భుతమైనటువంటి ధ్వని ఆయన విన్నాడు. ఎవరయ్యా నా వెనుక ఇలాంటి ధ్వని చేస్తూ ఉంది అని అలా బ్యాక్ తిరిగాడు. ఆయన్ను ఎప్పుడైతే అనగా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని, ఆయన మహిమ దేహాన్ని ఎప్పుడైతే చూశాడో ఆయన చచ్చిన వాని వలె ఆయన పాదముల మీద పడిపోయాడని అక్కడ వ్రాస్తూ ఉన్నాడు. అంటే భయపడిపోతూ ఉన్నాడు, అసలుకే భయంలో ఉన్నాడు.
మరి రాజుగారు ఆ దీవిలో వేసినప్పుడు చాలా కృంగిపోయి ఉంటాడు. అలాంటి సమయంలో భక్తులైన యోహాను గారు కృంగిపోతూ మరి భయపడుతూ ఉన్నటువంటి ఆ సమయంలో దేవుని హస్తము యోహాను గారిని ఎలా బలపరిచిందంటే, అక్కడ మనము చూడగలిగితే, ఆయన పాదముల యొద్ద పడితిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఆ సమయంలో భయపడుతూ ఉన్నటువంటి యోహాను గారిని, లేదు భయపడబాకు, నేను మృతుడయ్యాను కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నానని వెనుతట్టి ధైర్యపరిచి బలపరిచినటువంటి చేయిగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఎలాంటి సమస్యల్లో నీవు ఉన్నావు? ఎలాంటి ఇరుకు ఇబ్బందుల్లో నీవు ఉన్నావు? నీవు భయపడిపోతున్నావా? దిగులు చెందుతున్నావా? అయితే నీ జీవితాన్ని ఆ కృపగల దేవుని హస్తాలకు అప్పగించుకోగలిగితే ఆయన నిన్ను బలపరుస్తాడు. ఆయన చేయి బలపరిచే చేయి మొదటిది. ఆయన చేయి బలహీన స్థితిలో ఉన్నటువంటి నిన్ను, భయపడుతున్నటువంటి నిన్ను ఆయన నిన్ను బలపరచగలడు. ఎప్పుడు బలపరుస్తాడో తెలుసా? ఆయన ప్రభుత్వానికి, ఆయన అధికారానికి నిన్ను నీవు అప్పగించుకున్నప్పుడు ఆయన నిన్ను బలపరుస్తాడు. అప్పటికే సువార్త పరిచర్యలో మరి దేవుని సేవలో వాడబడుతున్నటువంటి వ్యక్తికి బలహీన సమయంలో ఆయన వచ్చి ఆయన చేయి, కుడి చేయి ఆయన మీద పెట్టి యోహాను గారిని బలపరిచినట్టుగా మనము చూడగలం. ఆయన చేయి బలహీనులను బలపరిచే చేయి, నెంబర్ 1. ఇక నెంబర్ 2 మనము చూడగలిగితే కీర్తనల గ్రంథం 63వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 8వ వచన భాగాన్ని దయచేసి మనం గమనిద్దాం. కీర్తనల గ్రంథము 63 8వ వచన భాగాన్ని ఒకసారి మనము చూద్దాం. నేను చదువుతూ ఉన్నాను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ కుడి చేయి, అయ్యా నా ప్రాణము నిన్ను అంటి పెట్టుకొని ఉన్నది అని అంటూ ఉన్నాడు కీర్తనాకారుడు. అలా అంటి పెట్టుకొని దేవునితో నడుస్తున్నటువంటి తరుణంలో ఆయన కుడి చేయి ఆయన్ను ఆదుకున్నట్టుగా మనము చూడగలం. దావీదుకు ఎంతో మంది శత్రువులు, తన సొంత భార్యే తనకు శత్రువైంది.
తండ్రి లాంటి వాడు మామ తనకు శత్రువు అయ్యాడు. ఫాదర్ ఇన్ లా అంటాడు మామగారిని, తండ్రి లాంటి వాడు. అలాంటి వ్యక్తి తనను చంపాలి అని ప్రయత్నం చేస్తున్నప్పుడు తనను చంపాలి అని అనుకున్నాడు సౌలు మహారాజు తన అల్లుడైన దావీదును. అయితే చివరికి ఎవరైతే చంపాలనుకున్నారో ఆ వ్యక్తి ముందుగానే చనిపోయాడు. మన జీవితాలను అప్పగించుకున్నప్పుడు ఆయన చేయి మనలను ఆదుకుంటుంది ఆపత్కాలములలో, కష్ట సమయములో, మరి సమాధానము లేనటువంటి అలాంటి పరిస్థితుల్లో ఆ చేయి మనలను ఆదుకుంటుంది. నెంబర్ 1 బలపరిచే చేయి, నెంబర్ 2 ఆదుకునే చేయి అనేది మనము గమనించాలి. నువ్వు ఎలాంటి కష్ట పరిస్థితుల్లో ఉన్నావు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చేయి నిన్ను ఆదుకుంటుంది. దయచేసి ధైర్యంగా ఉండమని తెలియపరుస్తూ ఉన్నాను. ఇక మూడో విషయాన్ని మనం గమనించగలిగితే 139వ కీర్తన భాగాన్ని ఒకసారి మనం చూద్దాం. 139వ కీర్తన 10వ వచన భాగాన్ని మనం గమనిద్దాం. అక్కడ నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును అని అంటూ ఉన్నాడు. అనగా భయంకరమైనటువంటి సమస్యల్లో దావీదు గారు ఉన్నటువంటి దినాలవి. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించవలసి వచ్చెను అని అంటాడు 23వ కీర్తనలో. అయినను ఆయన చేయి నన్ను నడిపిస్తుంది అని అంటాడు. దేవుని దక్షిణ హస్తము ఆగిపోయి చతికిలబడిపోయిన నీ జీవితాన్ని లేపి ఆయన నిన్ను నడిపించేవాడు అనేది మనము గమనించాలి. ఒకానొక సమయంలో సిలోయాము కోనేటి దగ్గర ఒక వ్యక్తి, చచ్చుబడిపోయినటువంటి వ్యక్తి కూర్చొని ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు వచ్చి ఆయన చేయి పట్టుకుని లేచి నడవమన్నప్పుడు వాడు దిగ్గున లేచి నడిచాడు. ఆయన చేయి బలపరిచే చేయి మాత్రమే కాదు, ఆదుకునే చేయి మాత్రమే కాదు, ఆయన చేయి మనలను నడిపించే చేయి. ఈ భూమి మీద మరి నడవలేనటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నట్లయితే ఆయన అధికారానికి మనము అప్పగించుకోగలిగితే ఆయన చేయి మన మార్గములలో తడబడకుండా మనలను నడిపించేటువంటి చేయి. ఆఖరి విషయాన్ని ఒక్కసారి మనము చూద్దాం. పరమగీతముల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచన భాగాన్ని మనం గమనిద్దాం. పరమగీతముల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచన భాగం. అతని ఎడమ చేయి నా తల కింద నున్నది, కుడి చేత అతడు నన్ను కౌగిలించుకొనుచున్నాడు. అంటే అక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఆయన చేయి ప్రేమించే చేయి. ప్రైజ్ the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన చేయి ప్రేమించే చేయి. చాలామంది జస్ట్ అలా మనలను ప్రేమిస్తున్నట్టుగా నటిస్తారు.
కొంతమంది కుటుంబాలలో ప్రేమను ఒలకబోస్తున్నట్టుగా ఉంటారు, కానీ అది నిజమైన ప్రేమ కాదు. మానవులలో ఏ మాత్రము నిజమైన ప్రేమను మనము చూడలేము. అయితే అగాపే ప్రేమ, అది స్వచ్ఛమైన. అలాంటి ప్రేమ గల దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగించుకుంటే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకు పంపించాడు. నీ నా కొరకు ఆయన కలువరి సిలువలో తన ప్రాణం పెట్టాడు. ఆయన తిరిగి లేచాడు. ఆయన తన చేతులను నీ వైపు చాచి ఇప్పుడు కూడా ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు. నిరాశ నిస్పృహలో ఉన్నావా? దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఆయన చేయి మొదటిగా నిన్ను బలపరుస్తుంది. రెండవదిగా ఆయన చేయి నిన్ను ఆదుకుంటుంది. మూడవదిగా ఆయన చేయి నిన్ను నడిపిస్తుంది. నాలుగవదిగా ఆయన చేయి నిన్ను ప్రేమిస్తుంది. ఆయన చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకో, నీ హృదయాన్ని అప్పగించుకో, ఆయన అధికారానికి లోబడు. ఆయన నిన్ను ఆ రీతిగా నడిపిస్తాడు. ఈ మాటలు మనందరి హృదయాలలో మన దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్.